కాస్ట్లీ
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నాను. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిచ్చర్
ఇంకా ఫోర్ థర్టీ సిక్స్ కుబేరులు కుబేరులు
భూమి
ఇంకా ఫోర్
రిచెస్ట్ పిచ్చగాళ్ళం తిరుపతి.
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
ఈ వీడియోలో ఉన్నది ఎవరో మీకు తెలుసు కదా, ఈవిడ యాంకర్ శివజ్యోతి. బిగ్ బాస్ త్రీకి కూడా హౌస్మేట్గా వెళ్ళొచ్చింది. అయితే టెన్ డేస్గా ఒక వీడియో మాత్రం ఫుల్ వైరల్ అయ్యింది. అదేంటంటే తిరుపతిలో ప్రసాదం తీసుకోవడానికి క్యూ లైన్లో వెళ్తూ మేము కుబేరులం, ఇప్పటి వరకు ఎప్పుడు అడుక్కోలేదు, ఇప్పుడు అడుక్కుంటున్నాం, మేము రిచెస్ట్ బిచ్చగాళ్ళం అన్నట్టు వెటకారంగా వీడియో తీశారు. అయినా దేవుడి దగ్గర కుబేరులం ఏంటి, బికారులం ఏంటి, ఆయనకు తెలియదా మనం ఎవరో? ఈవిడ దైవ భక్తితో వెళ్ళిందో తెలియదు, లేదంటే మేము గొప్ప వాళ్ళం అని చెప్పుకోవడానికి వెళ్ళిందో కూడా తెలియదు. ఇది కరెక్ట్ కాదు అని అందరూ వీడియోలు పెట్టేసరికి వీళ్ళు బాగా రిచ్ కదా అందుకని అందరూ తప్పని చెప్పేసరికి తిరుపతి దేవాదాయ శాఖ వాళ్ళకి రిచ్గానే సారీ చెప్పేసింది. ఆ వీడియో కూడా చూడండి.
మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు. మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్లో నిలబడ్డప్పుడు, పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లెనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే ఆ, నేను తప్పు ఒప్పుకున్నట్టు మీకు అనిపించదు. అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తలేను. తప్పైతే నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు తరపు నుంచి కూడా జరిగింది. తను అవైలబుల్లో లేడు. తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా. నా
చూశారు కదా, సెలబ్రిటీలు అవ్వగానే ఏమైనా చేయొచ్చు అనే మైండ్ సెట్తో ఉంటారు ఇలాంటి వాళ్ళు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.